గూడూరు బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరస్పాండెంట్ షాషావలి అధికారులకు, ఉపాధ్యాయులు, నా ప్రియమైన మిత్రులకు, విద్యార్థులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ గూడూరు తహసీల్దార్ చేత జెండా ఆవిష్కరణ చేయించారు. మరి మన ఎంఆర్ఓ మాట్లాడుతూ మన దేశ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. బ్రిటిష్ వలస పాలన నుండి మన దేశం విముక్తి పొంది డెబ్బై ఎనిమిదేళ్లు నేటితో పూర్తవుతుంది. ఈ సందర్భంగా మన స్వేచ్ఛ, మన హక్కుల కోసం ధైర్యంగా పోరాడిన స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను మనం ఓసారి స్మరించుకోవాలి. వారి త్యాగాలను తలుచుకుంటున్నప్పుడల్లా మన హృదయాలు గర్వంతో, కృతజ్ఞతతో నిండిపోవాలి. మన దేశాన్ని రెండు వందల ఏళ్లు పాలించారు. వారి వాణిజ్యం కోసం భారతదేశానికి వచ్చారు. కానీ వాణిజ్యానికి బదులుగా మన దేశం మొత్తాన్ని దోచుకున్నారు. సంపదను, ప్రజలను దోపిడీ చేశారు. మన పూర్వీకులు శతాబ్దాల పాటు పోరాడి ఎంతో మంది ప్రాణాలను అర్పించి ఈ స్వాతంత్రాన్ని తీసుకొచ్చారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన భారతదేశంలో స్వతంత్ర దేశంగా మారింది. స్వాతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్న ప్రతిసారి గొప్ప ప్రజాస్వామ్య దేశంలో మనం పుట్టినందుకు గర్వంగా తలెత్తుకోవాలి. మనందరం కులం, మతం, భాష, ప్రాంతాల వారీగా కాకుండా మా భారత పౌరులుగా గుర్తింపును పొందాలి. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి సమాన అవకాశాలు, సమాన హక్కులు ఉంటాయి. మన దేశం అన్ని రంగాలలో గొప్ప ప్రగతిని సాధించాలని కోరుకుందాం. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మన దేశం కీలకంగా మారాలని అభిలాషిద్దాం. మరి ఈ కార్యక్రమంలో educational society vice president G Rahamatullah, joint secretary Kodumuru Shashavali, principal Shakira Begum, vice principal Dilshad, treasurer Sheikh Shavali, academic adviser G Shivakumar, Munagala Hanumanthu, Daulat, ఉపాధ్యాయులు జీవన్, రాజు తదితరులు విద్యార్థులు పాల్గొన్నారు.
సుభాష్ గారు.
నిలిచే జెండా, కాశ్మీరమైన కన్యాకుమారైన రెపరెపలాడుతూ నిలిచే జెండా ఎగరాలో. మూడు రంగుల ముద్దుల జెండా, ముల్లోకాలను మురిపే జెండా, మూడు రంగుల ముద్దుల జెండా, ముల్లోకాలను మురిపే జెండా.
భారత స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు గూడూరు పట్టణంలో బ్రిలియంట్ ఇంగ్లీష్ మీడియం స్కూల్కు మరి త్రివర్ణ పతాకం ఎగురవేయడానికి నన్ను ప్రత్యేక అతిథిగా ఆహ్వానించినందుకు ముందు స్కూల్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి ఆగస్టు పదహైదు ప్రత్యేకత ఏమి పిల్లలందరికీ తెలిసే ఉంటుంది. ప్రతి సంవత్సరం మనం ఆగస్టు పదహైదు తేదీన స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం. మరి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదో తేదీన మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. మరి ఈ స్వాతంత్రం రావడానికి మనకు దాదాపుగా రెండు వందల సంవత్సరాల పాటు బ్రిటిష్ వారు మన భారత భారతదేశాన్ని పరిపాలించడం జరిగింది. మరి మన దేశ స్వాతంత్రం కోసం ఎంతోమంది మన భారతదేశ నాయకులు, గాంధీ మహాత్మ గాంధీ మహాత్ముడు, నేతాజీ సుభాష్ చంద్రబోస్, తర్వాత వల్లభాయ్ పటేల్, ఎంతోమంది మహానుభావులు స్వాతంత్రం కోసం, మన భారతదేశ స్వాతంత్రం కోసం ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేసి ఈ స్వాతంత్రాన్ని మనకు సాధించి పెట్టారు. మరి అలాంటి దేశ నాయకులను, అమరవీరులను మనం ఈరోజు స్మరించుకుంటూ, వారు ఏదైతే భారతదేశం ప్రజాస్వామ్య దేశంగా ఉండాలి, స్వతంత్ర సర్వసత్తాక దేశంగా ఉండాలని కలలు కన్నారు, మరి వారి కలలను నిజం చేయాలి. మరి నేటి పౌరులే రేపటి భావి భారత విద్యార్థులు కాబట్టి దేశ భా దేశ భవిత, దేశ అభివృద్ధి నేటి యువత చేతిలో ఉంది. మరి పిల్లలందరూ కూడా మరి ఈ భారతదేశ స్వాతంత్ర దినోత్సవాన్ని గురించి తెలుసుకొని మరి ఆనాటి నాయకులను స్మరించుకుంటూ బాగా వాళ్ళ అడుగుజాడల్లో నడిచి బాగా చదువుకొని దేశానికి, మరి మన రాష్ట్రానికి, మన తల్లిదండ్రులకు, మన గురువులకు మంచి పేరు తీసుకొని రావాలి. మనం బాగా కష్టపడి చదువుకున్నప్పుడే మనం గొప్ప వాళ్ళు అవుతాం. పెద్ద ఉన్నతమైన మనం ఆలోచనలు ఉండాలి, గొప్ప కలలు కనాలి. ఆ కలలను సాకారం చేసుకోవడానికి మనం నిరంతరం కష్టపడాలి. కాబట్టి పిల్లలందరూ కూడా మరి పాఠశాలలో ఉపాధ్యాయులు ఏదైతే చెప్తారో మనకు, తల్లిదండ్రులు ఇంట్లో మనకు మాటలు నేర్పిస్తారు, నడక నేర్పిస్తారు. మరి ఉపాధ్యాయులు మన పాఠశాలలో విలువలు నేర్పిస్తారు, చదువు నేర్పిస్తారు, భవిష్యత్తు గురించి చెప్తారు. కాబట్టి మరి వీటిని బాగా విని అవగాహన చేసుకొని బాగా కష్టపడి చదివి, మరి నేను ఈరోజు మీ మీ ముందు ఉండి ఒక అతిథిగా ఏ విధంగా మాట్లాడగలుగుతున్నాను, మీరు కూడా రేపు మంచి ఉన్నతమైన స్థాయిలో ఉండి గొప్ప కలెక్టరు, ఇంజనీరు, ఒక శాస్త్రవేత్తగా ఎదగాలని, భారతదేశ అభివృద్ధిలో మీరు పాలు పంచుకోవాలని, మరి భారతదేశ పునర్నిర్మాణంలో భాగం కావాలని కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల యాజమాన్యానికి, విద్యార్థులకు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ మరొకసారి డెబ్బై ఐదవ భారత స్వాతంత్ర దినోత్సవాలు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
S Sania from seventh class got second rank in achievement test. R K Balu from seventh class got third rank in achievement test.
Hanuman sir, please come on to dais sir.
ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అయితే సార్ ఇక్కడ ఉండాలని ఉన్నప్పటికీ సమయభావం వల్ల సార్ మళ్ళీ వేరే ప్రోగ్రాంకి వెళ్తున్నాడు కాబట్టి మనం కూడా సార్ పరిస్థితి అర్థం చేసుకొని మనం సార్ని సన్మానం చేసి తొందరగా వీలైన తొందరగా పంపించేద్దాం. వేరే మన అంటే మన లాంటి ప్రోగ్రామే వేరే స్కూల్లో కూడా సార్కి ఇన్వైట్ చేశారని తెలిసింది కాబట్టి మనం ఇప్పుడు సార్కి సన్మానం చేసుకుందాం.
Side side.